Hey hello friends, welcome to my channel. So ఈరోజు అయితే మనం ఈ వీడియోలో డిఎస్సికి సంబంధించి ఆఫ్టర్నూన్ సెషన్ యొక్క పేపర్ ఎస్జిటి పేపర్ అనేది ఏ విధంగా వచ్చిందని చెప్పేసి కంప్లీట్గా ఈ వీడియోలో మాట్లాడదాం. పేపర్ అనేది ఈజీగా వచ్చిందా, టఫ్గా ఉందా, టిపికల్గా ఉందని చెప్పేసి ఈ వీడియోలో కంప్లీట్గా డిస్కస్ చేద్దామండి. కంటెంట్ అనేది ఏ విధంగా ఉంది, మన సైన్స్ కానీ అదేవిధంగా మ్యాథ్స్ కానీ తెలుగులో జీకే అండ్ కరెంట్ అఫైర్స్లో ఏ విధంగా క్వశ్చన్స్ ఇచ్చారు, లెంతీ క్వశ్చన్స్ ఇచ్చారు అని చెప్పేసి కంప్లీట్గా డిస్కస్ చేద్దాం. సో మార్నింగ్ పేపర్ అనేది చాలా టఫ్గా వచ్చిందని చెప్పేసి చెప్పారు. జీకే అండ్ కరెంట్ అఫైర్స్లో కూడా చాలా లెంతీ క్వశ్చన్స్ ఇచ్చి సమయం అనేది ఎక్కువ తీసుకున్నారని చెప్పేసి చెప్పారు. సో ఈ పేపర్ గురించి మాట్లాడితే కనుక కొంచెం మార్నింగ్ పేపర్ కంటే కొంచెం బెటర్గా ఉందని చెప్పేసి అబ్బాయిలు అయితే చెప్పారు. సో ఈ కొంచెం అనేది క్వశ్చన్స్ అనేది చేయడానికి అనుకూలంగా ఉన్నాయి. అకాడమీ బుక్స్ అనేది ప్రిపేర్ అవుతే సో తప్పకుండా క్వశ్చన్స్ అనేవి చేయొచ్చు అని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. అదేవిధంగా మన సైన్స్ నుంచి కొంచెం క్వశ్చన్స్ అనేవి టిపికల్గా వచ్చినాయి అని చెప్పేసి చెప్పారు. అదేవిధంగా మ్యాథ్స్ నుంచి కూడా కొంచెం ట్రికీ క్వశ్చన్స్ ఇచ్చి కొంచెం సమయం అనేది ఎక్కువగా తీసుకునేటట్టు చేశారని చెప్పేసి అభ్యర్థులు అయితే తెలపడం జరిగింది. తెలుగు నుంచి కూడా కొన్ని బిట్స్ అనేవి ఈజీగా వచ్చినాయి, కొన్ని బిట్స్ అనేవి చాలా డెప్త్గా అడిగారని చెప్పేసి. ఓవరాల్గా పేపర్ చూసుకుంటే కనుక మోడరేట్గా ఉంది, మరీ అంత ఈజీగా లేదు, మరీ అంత టఫ్గా లేదని చెప్పేసి చెప్పడమే జరిగింది. జీకే అండ్ కరెంట్ అఫైర్స్లోకి వెళ్తే కనుక దాంట్లో జీకే అనేది కొంచెం ఈజీగా ఉంది, కరెంట్ అఫైర్స్ అనేవి కొంచెం మోడరేట్గా ఉన్నాయని చెప్పేసి చెప్పారు. సో ప్రతిదీ కూడా అంటే మార్నింగ్ నిన్న జరిగిన ఎస్జిటి అనేది కొంచెం ఈజీగా ఉండేది, ఈ రోజు అయితే కొంచెం అలానే ఉన్నాయి. మార్నింగ్ అయితే ఇంకొంచెం టఫ్గా ఉందని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. సో మనం మాట్లాడుకుంటే కనుక ఇంకా దాంట్లో వచ్చేసి మనం చూసుకుంటే ఇంక కొన్ని క్వశ్చన్స్ అనేవి మనకైతే తెలియలేదు. క్వశ్చన్స్ అనేవి వచ్చిన తర్వాత తప్పకుండా మీ ముందుకైతే తీసుకొస్తానండి ప్రతి క్వశ్చన్ కూడా. సో ఇంకా పిఐఈకి సంబంధించి క్వశ్చన్ చూస్తే దాంట్లో వచ్చేసి యాక్ట్స్ గురించి అయితే రావడం అనేది జరిగింది. ఎన్సిఎఫ్ యాక్ట్ 2005కి సంబంధించి ఒక క్వశ్చన్ ఇచ్చారంట, ఎన్సిఎఫ్ కానీ. సో ప్రతిదీ కూడా ఒకసారి అయితే మీరైతే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. సో ఫర్దర్గా మనకైతే ఇంకొక వీడియో చేయడానికి అంటే ప్రతి ఒక్కరికి కూడా అన్ని క్వశ్చన్స్ అనేవి ఏమొచ్చినాయి అని చెప్పేసి తెలవడానికి అనుకూలంగా ఉంటుంది. సో తప్పకుండా అందరూ కూడా కామెంట్స్ అయితే చేయండి. సో ఫర్దర్గా మేము దానిపైన అయితే ఒక వీడియో అయితే చేస్తాను. సో ఇది గైస్ వీడియో అయితే. వీడియో నచ్చితే వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అందరికీ. బాయ్.